నువ్వు పడుతున్న కష్టాలన్నీ ఆయన చూడట్లేదు అనుకుంటున్నావేమో అనుకోబాకు. నువ్వు పడుతున్న బాధలన్నీ ఆయన ఎరగడం లేదేమో అనుకుంటున్నావేమో అనుకోబాకు. నువ్వే కష్టాలు పడుతున్నావో, నువ్వెన్ని ఇబ్బందులు పడుతున్నావో, నువ్వెంత దుఃఖాన్ని ఎదుర్కొంటున్నావో, ఎంత మానసిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నావో, నీవు నీ కుటుంబంలో ఎలా ఎదుర్కొంటున్నావో, బయట వాళ్ళతో ఎలాంటి బాధలు పడుతున్నావో అన్నీ దేవుడు చూస్తున్నాడు. మనుషులే ఒక్కొక్కసారి తిండి తినకపోయినా సొమ్మసిల్లి కళ్ళు మూసి నిద్రపోతారు. ఒక్కొక్కసారి తిండి ఎక్కువైనా మనుషులు మగతగమ్మి నిద్రపోతారు. కానీ మనము ఆరాధించే దేవుడు ఉన్నాడే, ఆయన కునుకడు, నిద్రపోడు. మన నిమిత్తము తన దూతలకు ఆజ్ఞ ఇచ్చి ఆయన మనలను కాపాడే దేవుడై ఉన్నాడు. మీరు గమనించాలి, దేవుని పిల్లలు నికార్సైన భక్తితో మనం ఉంటే మన ప్రతి కార్యాన్ని దేవుడు తన దూతలకు చెప్పి చేపిస్తానన్న మాట ఖచ్చితంగా చేపిస్తాడు. మనం మర్చిపోతాం. కొంతమంది అయ్యా నేను బ్రతుకున్నంతకాలం ఇదిగో ఈ మందిరానికి వస్తానంటారు, అసలు గుర్తే ఉండదు, మర్చిపోతారు. తర్వాత పిల్లలు పుట్టేదాకా, పిల్లలు పుడితే అసలు నేను ఏసైని వదిలిపెట్టనంటారు. పుట్టిన తర్వాత ప్రార్థనకే రాదు. దేవుడు కనుక మమ్మల్ని దీవిస్తే అసలు మేము ప్రార్థనే మానమంటారు. ప్రార్థన మానేసిన వాళ్ళని నేను ఎంతమందిని చూశాను. ఏంటనంటే కుదరట్లేదండి అమ్మ, ప్రార్థనకు రావట్లేదు ఏంటమ్మా, అయ్యగారు మీ ఎక్కడ కుదురుద్ది మీరు చెప్పండి, ముగ్గురు పిల్లల్ని పెట్టుకుని ఎక్కడ ఎక్కడ కుదురుద్ది? మరి గొడ్రాలుగా ఉన్నప్పుడు వచ్చావు కదమ్మా, అప్పుడంటే అవసరాన్ని బట్టి వచ్చేలే అన్నట్టుకుంటుంది వాళ్ళ ఆలోచన. ఇప్పుడు ముగ్గురు బిడ్డల్ని ఇస్తే ప్రార్థనకు రావట్లేదంట, నాలుగు గొడ్డు ఇస్తే పశువుల్ని ఇస్తే ప్రార్థనకు రావట్లా, వ్యాపారం ఇస్తే ప్రార్థనకు రావటంలా, వ్యవసాయం ఇస్తే ప్రార్థనకు రావడంలా, వాళ్ళకి రాబడిని ఇస్తే ప్రార్థనకు రావడంలా, కుదరట్లేదండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ దేవుడు తన మీద ఆధారపడిన వాళ్ళని ఆదరించడానికి నాకు కుదరట్లేదు అనే మాట ఆయన అనడు. ఆయన తన దూతలకు ఆజ్ఞ ఇస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
మాది వావులేటిపాడు రమిడేను. ఏదో ఒక శక్తి నన్ను బాగా భయంకరంగా వెంటాడుతుంది. ఉదయాన్నే వెంటాడేది, రాత్రి ఆరు అయిందంటే మళ్ళీ వెంటాడుతూ ఉండేది. రాత్రుల్లో నేను ఏ టైంలో లేస్తా ఆ టైంలో అది బయటకు వస్తుంది. నేను బయటకు వస్తే చాలు అదంతా బయట చేరి అరుస్తూ ఉండేది. ఆ రకంగా నేను చాలా భీతి పడిపోయి భయంకరంగా నేను నలిగిపోయి ఎట్టయిపోయానంటే నాకే తెలియదు, అట్టయిపోయాను. తర్వాత అంజూరపు పండు కాడికి వచ్చిన తర్వాత ఆ నెలలోనే ప్రార్థన ఆయిల్ ఎత్తుకొని పోయి మా ప్రహరీ ఇంటి లోగులంతా పోసేసాను. పోసేసిన తర్వాత ఆ శక్తికి మా ఇంటి చుట్టూ తిరగకుండా అయిపోయింది. నైట్ భయపెడతా ఉండింది కదా ఆ యొక్క శక్తి, ఆ శక్తిలో నుంచి కూడా నాకు సంపూర్ణమైన విడుదల ఇచ్చింది. కొన్ని ఆర్థిక పరిస్థితుల్లో నుంచి కూడా నాకు విడుదల ఇచ్చి సంపూర్ణ స్వస్థతనిచ్చి దేవుడు నన్ను నా కుటుంబాన్ని నిలబెట్టాడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.